అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Shri Tirumala Tirupati Venkateswara Swamy వారికి లడ్డూని ప్రసాదంగా సమర్పించే సాంప్రదాయం కనీసం 300 కంటే ఎక్కువ ఏళ్ల నుండి పాటించడం జరుగుతోంది. శ్రీవారి laddu prasadam గురించి కోట్లాది మంది భక్తులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం తర్వాత అంతటి ప్రత్యేకమైనది మరొకటి ఏదైనా ఉంది అంటే అది ఆలయంలో ఇచ్చే లడ్డూ ప్రసాదమే. మరి ఈ లడ్డూ ప్రసాదానికి చాలా సుదీర్ఘమైన చరిత్ర ఉంది. ఈ వీడియోలో ఆ పవిత్రమైన స్వామివారి లడ్డూను గురించిన పూర్తి స్టోరీని చెప్పుకుందాం. శనగపిండి, జీడిపప్పు, యాలకులు, నెయ్యి, చక్కెర, కలకండ, కిస్మిస్, పచ్చకర్పూరం మొదలైన ఇంగ్రీడియంట్స్ని గుప్పించి తయారు చేసే స్వామివారి లడ్డు పవిత్రమైనదే కాక అద్భుతమైన రుచి, సువాసన కలిగి ఉంటుంది. కొంచెం ప్రసాదం కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంటే చాలు, వెంటనే లడ్డూ మొత్తం తినేయాలి అనిపించేంత రుచికరమైనదిగా, అద్భుతంగా ఉంటుంది. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం ఆవరణలో ఆగ్నేయం దిక్కున వంటశాల ఉంటుంది. ఈ వంటశాలను పోటు అంటారు. ఈ పోటుకు ముందు ఎదురుగా వకులామాత విగ్రహం ఉంటుంది. వకులామాత వెంకటేశ్వర స్వామి వారికి పెంపుడు తల్లి. శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి పురాణ కథ ప్రకారం వకులాదేవి కథ ద్వాపరయుగం నాటిది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని పెంపుడు తల్లి యశోదాదేవి. యశోదాదేవి బాల్యంలో శ్రీకృష్ణుడికి పెంపుడు తల్లిగా ఉంటుంది. కానీ యుక్త వయస్సు వచ్చే నాటికి ఆమెకు దూరంగా మధురకు వెళ్ళిపోతాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుని వివాహ వేడుకలను ఈ విధంగా యశోదాదేవి ఆ అవతారంలో చూడలేకపోతుంది. ఈ విషయంగా శ్రీకృష్ణుడిని నిలదీస్తుంది తర్వాత. దాంతో ఈ జన్మలో యశోదాదేవి వకులమాతగా జన్మించి వెంకటేశ్వరునికి పెళ్లిని జరిపిస్తుంది. అందువల్ల పోటు అను వంటశాలకు ఎదురుగా వకులాదేవి విగ్రహం స్థాపించారు. పోటులో తయారు చేసిన ఆహార పదార్థాలు ముందుగా వకులాదేవికి చూపించి ఆ తర్వాత వెంకటేశ్వరుని ఆలయం లోపలికి తీసుకువెళ్తారు. సంస్కృతంలో లడ్డూను లడ్డుకము, లాడుకము, లట్టికము అని అంటారు. తెలుగులో లడ్డుకము, లడ్డువము, లడ్వము అని కూడా అంటారు. వాడుక భాషలో లడ్డు అంటారు. పోతే తమిళంలో ఇలట్టు, లట్టు, లట్టుక, లడ్డుక, లాటుక అంటారు. మానసోల్లాసం అను గ్రంథంలో ఈ వివరాలన్నీ ఉన్నాయి. మన దేశ భాషల్లోనే కాకుండా హిబ్రూ భాషలో కూడా LUD లడ్ అని ఉంటుంది. లడ్ అంటే ముద్దగా చేయడం అని ఇక్కడ అర్థం. పూర్వం భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఏడుకొండలు ఎక్కి వెళ్ళేవారు. మరి ఈనాడు ఉన్న సౌకర్యాలు ఏవి ఆనాడు లేవు. పైకి వెళ్ళడానికి సరైన దారి గాని, పైకి చేరాక విడిదికి ఆశ్రమాలు గాని, తినడానికి ఆహారం గాని, తాగడానికి నీరు గాని సరిపోయినంతగా దొరికేవి కావు. అసలు దొరికేవి కావు. సరిపడు ఏర్పాట్లు ఏవి ఉండేవి కాదు. అలా వచ్చిన భక్తులకు శ్రీవారి laddu prasadam పవిత్రతనే కాక ఆకలిని తీర్చేదిగా కూడా ఆ రోజుల్లో ఉండేది. స్వామివారి ప్రసాదం అనగానే మనకు రుచికరమైన లడ్డు మాత్రమే గుర్తుకు వస్తుంది గాని ఆయనకు సమర్పించే నైవేద్యాలు చాలా రకాలుగా ఉంటాయి. సుమారుగా 51 రకాలు ఉంటాయి. ఉదయం ఆయనకు సమర్పించే నైవేద్యాన్ని బాలభోగం అంటారు. ఈ బాలభోగం అన్న పేరుతో మాత్రాన్నం, నేతి పొంగలి, పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, శకాన్నం, రవ్వకేసరిలను సమర్పిస్తారు. తర్వాత మధ్యాహ్నం రాజభోగం అంటారు. ఈ రాజభోగం అన్న పేరుతో తెల్ల అన్నం, పులిహోర, గూడ అన్నం, దద్దోజనం, చక్కెర అన్నం మొదలైన వాటిని సమర్పిస్తారు. రాత్రి అయితే శయనభోగం అంటారు. ఈ పేరుతో మిరియాల అన్నం, దోసె, లడ్డు, వడ, కూరగాయల అన్నం మొదలైన వాటిని సమర్పిస్తారు. అయితే పూర్వకాలంలో అంటే 15 నుండి 20వ శతాబ్దాల మధ్యకాలంలో ఇలా స్వామివారికి సమర్పించిన పదార్థాలన్నింటిలో కూడా కాస్త నిలువ ఉండే ప్రసాదం ఒక్క వడ మాత్రమే ఉండేది. అంటే ఇప్పుడు లడ్డూకి ఏ స్థానం ఉండేదో అప్పుడు వడకు అలాంటి స్థానం ఉండేది. 19వ శతాబ్దం మొదలయ్యాక తిరుమల ఆలయ నియంత్రణ బ్రిటిష్ వారి చేతుల్లోకి వెళ్ళిపోయింది. వీరు హాతీరాంజీ మఠానికి చెందిన మహంతులు అనేవారికి తిరుమల నిర్వహణని అప్పగించారు. ఈ మహంతులు స్వామివారికి సమర్పించే ప్రసాదంలోని లడ్డూ బూందీని తీపి బూందీగా మార్చారు. ఈ తీపి బూందీయే 1940 నాటికి లడ్డూగా మారింది. అప్పటి వరకు వడకు బాగా డిమాండ్ ఉండగా ఆ స్థానంలోకి ఇలా లడ్డూ చేరింది. స్వామివారికి అందజేసే ప్రసాదాన్ని తిరుప్పొంగలం అనేవారు. 1455లో అప్పుం, 1460లో వడ, 1468లో అత్తిరసం, 1547లో మనోహరపడి అనే ప్రసాదాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం ప్రారంభించారు. కానీ ఈ అన్నింటిలో ఒక్క వడ మాత్రమే నిల్వ ఉండేది కాబట్టి వడకు ఆ రోజుల్లో చాలా డిమాండ్ ఉండేది. ఈ భక్తుల ఆకాంక్షలను గుర్తించిన అప్పటి మద్రాసు ప్రభుత్వం భక్తులకు అందించే ఉచిత ప్రసాదాలతో పాటు వాటిని అమ్మడం కూడా ప్రారంభించింది. ఇలా మొదట తీపి బూందీ అమ్మకం ప్రారంభమైంది. తర్వాత తెలుగు రాష్ట్రాలలో జరిగే వివాహ విందు భోజనాల సందర్భంగా లడ్డూను పంచడం కూడా సాంప్రదాయంగా విస్తరించింది. లడ్డు యొక్క రూపం ఇప్పటి వరకు 6 సార్లు మారింది. పూర్వకాలంలో బియ్యం పిండి, బెల్లం కలిపిన లడ్డూని ప్రసాదంగా పంచేవారు. దీనిని మనోహరం అని పిలిచేవారు. ప్రస్తుతం లడ్డూ స్వామివారి పోటు అనే వంటశాలలో తయారు చేయబడుతోంది. లడ్డూ కోసం వాడే సరుకుల మోతాదులను చెప్పే లిస్టునే తిట్టం అంటారు. ఈ తిట్టం 1950లో టీటీడీ మేనేజ్మెంట్ మొదటిసారి నిర్ణయించింది. తిట్టమును అనుసరించి ఒక్కసారికి 5100 లడ్డూలకు సరిపడు పదార్థాలను శ్రీవారి స్టోరు నుండి ఇస్తారు. 5100 లడ్డూల తయారీకి గాను 803 కిలోల సరుకులను వినియోగిస్తారు. ఇందులో 165 కిలోల నెయ్యి, 180 కిలోల శనగపిండి, 400 కిలోల చక్కెర, 4 కిలోల యాలకులు, 16 కిలోల ఎండు ద్రాక్ష, 8 కిలోల కలకండ, 30 కిలోల జీడిపప్పు, ఇంకా హారతి కర్పూరం మొదలైన వాటిని వాడుతారు. రోజుకు 8 లక్షల లడ్డూలు తయారు చేయగల సామర్థ్యం ఉన్న ఈ పోటు అను వంటశాలలో ప్రతిరోజు 3 లక్షల లడ్డూలు తయారు అవుతాయి. లడ్డూల తయారీలో సుమారుగా 620 మంది కార్మికులు పనిచేస్తారు. ఇందులో 150 మంది పర్మనెంట్ వర్కర్స్ ఉంటారు, 350 మంది కాంట్రాక్ట్ లేబర్ ఉంటారు. వీరు కాక 247 మంది చెఫ్లు ఉంటారు. ఇలా తయారు చేసిన లడ్డూలు 3 రకాలుగా ఉంటాయి. మొదటి దాన్ని ఆస్థానం లడ్డు అంటారు. ప్రత్యేక ఉత్సవాల సందర్భంగా ఈ లడ్డూలను తయారు చేసి గౌరవ అతిథులకు మాత్రమే ఇస్తారు. ఈ లడ్డు ఒక్కొక్కటి 750 గ్రాముల బరువు ఉంటుంది. రెండోది కళ్యాణోత్సవ లడ్డు. కళ్యాణోత్సవ లడ్డు అర్జిత సేవల్లో పాల్గొనే భక్తులకు ఇస్తారు. దీని బరువు కనీసం 700 గ్రాములు ఉంటుంది. మూడోది ప్రోక్తం లడ్డు. వీటిని సాధారణ దర్శనానికి వచ్చిన భక్తులకు ఇస్తారు. దీని బరువు సుమారుగా 175 గ్రాములు ఉంటుంది. కనీసం 15 రోజులు నిలువ ఉండేలా వీటిని ప్యాక్ చేయడం జరుగుతుంది. స్వామివారి ఈ లడ్డూకి 2009లో పేటెంట్ హక్కు లభించింది. 2017లో ఇండియా పోస్టల్ లడ్డూ ఫోటోతో ఒక స్టాంపుని విడుదల చేసింది. ఇంత సుదీర్ఘ చరిత్ర, ఎంతో పవిత్రత కలిగి ఉన్న స్వామివారి లడ్డూను గురించిన పూర్తి వివరాలు ఇవి. ప్రస్తుతం ఈ లడ్డూను గురించి చాలా దారుణమైన వివాదం ఏర్పడింది. కోట్లాది మంది భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అని స్వామివారిని గురించి భావిస్తూ భక్తితో దర్శించుకుంటూ ఉంటే ఆయన ప్రసాదం విషయంలో ఇంత దారుణమైన వివాదం చోటు చేసుకోవడం క్షమార్హం మాత్రం కాదు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.